నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి వార్నింగ్. ఇది ప్రస్తుతం కడప రాజకీయ వర్గాలు, ముఖ్యంగా వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. అదేమిటి, ఈ అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వడానికే కదా జగన్మోహన్ రెడ్డి తన సొంత చిన్నాన్నను సైతం హత్య చేయించాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ అవినాష్ రెడ్డిని కాపాడడానికే కదా జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారం మొత్తాన్ని కూడా అడ్డేసింది. ఈ అవినాష్ రెడ్డి కోసమే కదా కన్న తల్లిని, సొంత చెల్లిని కూడా జగన్మోహన్ రెడ్డి దూరం చేసుకున్నది. ఇదే అవినాష్ రెడ్డికి కదా మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కడప పార్లమెంట్ సభ్యుడిగా టికెట్ ఇచ్చింది, అక్కడ పోటీకి అక్కడ అభ్యర్థిగా టికెట్ ఇచ్చింది. ఆ ఎన్నికల్లోనే కదా జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి తరఫున ప్రచారం చేస్తూ, మరి ఆయనే కదా అవినాష్ రెడ్డి చాలా మంచివాడు, చిన్న పిల్లవాడు, సౌమ్యుడు అంటూ ఆయన్ని భుజం తట్టి ప్రోత్సహించినట్టుగా ప్రచారం చేసి మరీ గొ గొప్పలు చెప్పింది. మరి అలాంటి అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చాడా? ఏమని వార్నింగ్ ఇచ్చాడు? ఏ అంశంలో వార్నింగ్ ఇచ్చారు అనేటువంటి చూస్తే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోనే ఒక హాట్ టాపిక్గా మారి మొత్తం రాష్ట్రం దృష్టి అంతటినీ కూడా ఆకర్షిస్తున్నటువంటి అంశం ఏదైనా ఉంది అంటే అది Pulivendula ZPTC బై ఎలక్షన్. కారణం ఏమిటి అంటే దశాబ్దాలుగా Pulivendula ZPTC అనేటువంటిది వైఎస్ కుటుంబం ఏకగ్రీవం చేసుకుంటా వస్తా ఉన్నటువంటి పరిస్థితులు. అటు రాజారెడ్డి సమయంలో కూడా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఫ్యాక్షన్ రాజకీయాలు, హత్యా రాజకీయాలు, రౌడీ రాజకీయాలు చేస్తూ అప్పట్లో రాజారెడ్డి, ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి, ఆ తర్వాత ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి, దాన్ని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒక్క పులి పులివెందుల జెడ్పీటీసీనే కాదు, అసలు రాష్ట్రంలో అటు స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేదా ఇటు మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, లేదా కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, ఏ ఒక్క ఎన్నికలో కూడా ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని గెలవకూడదు, వాళ్ళు అసలు పోటీలే చేయకూడదు అనే విధానంతో జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త ఒరవడికి తెరలేపాడు. ఆ కొత్త ఒరవడి ఏమిటి అంటే ప్రత్యర్థి పార్టీ నాయకులు నామినేషన్ వేయడానికి వచ్చిన రిటర్నింగ్ అధికారి దగ్గరికి అదే రిటర్నింగ్ అధికారి ఎదురుగా వాళ్ళ చేతుల్లో నుంచి నామినేషన్ పత్రాలు లాక్కుని బయటకు వచ్చి చింపేసి, ఎవరైనా కూడా ఎదురు తిరిగితే ఇదేమిటి అని ప్రశ్నిస్తే వాళ్ళ మీద అదే రిటర్నింగ్ అధికారి ఎదుట దాడులు చేసినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇంకో వైపున చూస్తే ఏదైతే గనక మహిళలు అరే వాళ్ళు నామినేషన్ దాఖలు చేయడానికి వచ్చి ఆ నామినేషన్ పత్రాలు ఇలాగ లాక్కెళ్ళిపోతున్నారు, చించేస్తున్నారు అని చెప్పేసి అని వాళ్ళు బ్లౌజుల్లో పెట్టుకుంటే అక్కడి నుంచి కూడా లాక్కుని మహిళలు అనేటువంటి విచక్షణ ఇంగితం లేకుండా వాటిని చింపేసి వాళ్ళ మీద కూడా దాడులకు తెగబడ్డటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు మనం చూసాం. అదే సమయంలో అధికార దుర్వినియోగం, మరి ఎన్నికల్ని ఏకగ్రీవం చేసుకోవాలి, ప్రత్యర్థి పార్టీ అనేటువంటిది ఎవ్వరూ పోటీ చేసేటువంటి పరిస్థితులు ఉండకూడదు అని చెప్పి పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగానికి ఇదే జగన్మోహన్ రెడ్డి పాల్పడినటువంటి సిచ్యువేషన్లో కూడా మనం చూసాం. ఏదైతే పోలీసులను అడ్డం పెట్టుకుని పోలీసులతోటి మీటింగులు పెట్టించి, అదే ప్రెస్ మీట్లు పెట్టించి, ఇదిగో ప్రత్యర్థి పార్టీ వాళ్ళు ఇక్కడ ఏకగ్రీవం అవుతోంది, మీరెవరూ కూడా పోటీలో నిలబడడానికి వీల్లేదు, మీరు పోటీలో నిలబడుతున్నా, మీరు నామినేషన్లు వేస్తా ఉన్నా కూడా మీ మీద బైండ్ ఓవర్ కేసులు పెడతాం, మీ మీద కేసులు పెట్టి మీ నామినేషన్ డిస్క్వాలిఫై అయ్యేలా చేస్తామని చెప్పేసి అని నేరుగా పోలీసులే బెదిరింపులకు పాల్పడేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున ఏదైతే గనక పూర్తి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎక్కడా కూడా సజావుగా జరగనిచ్చినటువంటి పరిస్థితులు లేవు. ప్రత్యర్థి పార్టీ నాయకులు ఎవరైనా కూడా నామినేషన్లు వేయాలన్నా, పోటీలో నిలబడాలన్నా కూడా ఎక్కడ కేసులు పెడతారో, తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తారో అనేటువంటి భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితులు. మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు మనం చూసాం. అభ్యర్థుల ఇళ్లల్లో పోలీసులే నేరుగా వెళ్ళి మద్యం సీసాలు పెట్టి ఆ తర్వాత రైడ్ పేరుతోటి ఇదిగో మీ ఇంట్లో మద్యం దొరికింది అని చెప్పేసి అని కేసులు నమోదు చేసినటువంటి వైనాన్ని మనం చూసాం. ఏ రకంగా ఏ రకంగా ఏజెంట్లుగా ఎవరైనా కూడా ప్రత్యర్థి పార్టీల తరఫున పోలింగ్ బూతుల్లో కూర్చుంటే వాళ్ళని బయటకి లాక్కొచ్చి బట్టలు చించి మరీ అర్ధనగ్నంగా వాళ్ళ మీద విచక్షణారహితంగా కర్రలతోటి రాడ్లతోటి దాడులు చేసినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చూసాం. అయితే వీటన్నిటిని చూసిన తర్వాత ప్రజలు కూడా విసిగి వేసారిపోయి జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చామని చెప్పి ఈ రకంగా విర్రవీగుతూ ఉంటే ప్రజలు కూడా, ప్రజాస్వామ్యం కదా ఇది, వాళ్లకున్నటువంటి ఆయుధం ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి తమ గూండాల చేతులకి కర్రలు రాడ్లు ఆయుధాలుగా ఇచ్చి పంపిస్తే, పోలీసులకి గన్నుల్ని ఇచ్చి పంపిస్తే, ప్రజలు మాత్రం మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళ ఆయుధాన్ని, వాళ్ళ ఆయుధం అంటే అందరికీ తెలిసిందే కదా, ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉన్నటువంటి ఆయుధం ఏమిటి? ఏకైక ఆయుధం ఓటు. ఆ ఓటు అనేటువంటి ఆయుధంతో జగన్మోహన్ రెడ్డికి గట్టి గుణపాఠాన్ని నేర్పారు. నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయని చెప్పి ఎగిరెగిరి పడతా ఉన్న జగన్మోహన్ రెడ్డిని నేల మీద కాదు అధ పాతాళంలో తొక్కేశారు పదకొండు స్థానాలకి పరిమితం చేయడం ద్వారా. ఇక ఈ పదకొండు స్థానాలకు పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి అస్సలు ఊహించలేదు ఈ రకంగా పులివెందుల, మరి ఏదైతే గనక కడప మా గడ్డ, పులివెందుల మా అడ్డ అని చెప్పుకుంటారు కదా, అదే కంచుకోటకి ఇలా బీటలు వారే పరిస్థితులు వస్తాయని జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించలేదు. మరొక వైపున సిట్టింగ్ జెడ్పీటీసీ అతను మరణించడం, మరి ఆ ఎన్నికని ఇప్పుడు ఏకగ్రీవం చేసుకునే పరిస్థితులు లేకపోవటం, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వాస్తవంగా ఎవరైనా కూడా ఈ రకంగా ప్రజాప్రతినిధి జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, లేదంటే గనక ఎంపీ కానీ ఎవరైనా కూడా ఒక ప్రజాప్రతినిధి మరణించి ఆ స్థానం ఖాళీ అయితే ఎన్నికల నియమావళి ప్రకారంగా ఆరు నెలల్లో ఎన్నికలు పెట్టాలి. అయితే ఇంతకు ముందంతా ఏకగ్రీవాలు చేసుకుంటూ వచ్చారు కదా, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఎస్ కుటుంబము పరిపాలన చేయట్లేదు కదా, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అందుకని చెప్పి అక్కడ ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహించాలి, ఆ ఎన్నికల్ని కూడా ప్రజాస్వామికంగా నిర్వహించాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఇప్పుడు ఎన్నికలకి నగారా మోగింది. మరి బై ఎలక్షన్ జరగబోతా ఉంది. దానికి సంబంధించి వారం రోజులుగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఎన్నిక జరగటం అనేటువంటిది ఈ రోజున జగన్మోహన్ రెడ్డిలో కూడా ఒక భయాన్ని సృష్టిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఖచ్చితంగా అధికార పార్టీకి కొంత ఈ ఎన్నికలు అనేటువంటిది, అటు స్థానిక సంస్థల ఎన్నికలు అనేటువంటిది అధికారంలో ఉన్నటువంటి పార్టీకే కొంత ఫేవర్గా ఉంటాయి. కారణం ఏమిటి అంటే వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి పార్టీ అభ్యర్థులుగా ఉంటారు కాబట్టి ప్రత్యర్థి పార్టీలకి ఓట్లేస్తే ఈ జెడ్పీటీసీని గెలుచుకున్నా లేదంటే ఆ ఎంపీటీసీని వాళ్ళని గెలుచుకున్నా కూడా ప్రతిపక్షానికి ఎక్కడ పనులు చేసేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి అధికార పార్టీ వాళ్ళని గెలిపించుకుంటే వాళ్ళు పనులు చేయించుకోవడానికి అధికార పార్టీ నాయకులతోటి మాట్లాడడము, ఎమ్మెల్యేలతోటి, మంత్రులతోటి, వీళ్ళతోటి సంప్రదించి ఏదో రకంగా అక్కడ జరగాల్సినటువంటి అభివృద్ధి పనుల గురించి కొంత చొరవ తీసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి ప్రజలు కూడా తమ ఓటు అనేటువంటిది ఎక్కువగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ అభ్యర్థికి వేయడానికే మొగ్గు చూపుతూ ఉంటారు. మరి అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి పైన కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏమిటి అంటే ఇదే పులివెందుల నుంచి ప్రాతినిధ్యం వహించడానికి ఆయనకి ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోవట్ల, ఆయనతో పాటు గెలిచిన వాళ్ళని పోనివ్వట్ల. మరి అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోక, ఆయనతో గెలిచిన వాళ్ళు పోక, అసలు పులివెందుల నుంచి గెలిపించింది ఆయన్ని మన సమస్యలు మన నియోజకవర్గ అభివృద్ధి చేస్తాడు అని కదా. అలాంటి జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోతే ఇక్కడ అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి రాజకీయం కోసం అభివృద్ధిని ఎండగట్టుకుని మనం మన జీవితాలు నాశనం చేసుకోలేం కదా. ఇప్పుడు ఆ జెడ్పీటీసీని గెలిపించుకుంటే అతనికి మాత్రం అధికార పార్టీ పనులు చేసి పెడుతుందా? కాబట్టి ఎందుకు ఇది జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి ఓటేయాల్సినటువంటి అవసరం ఏముంది అని చెప్పి ఒక చర్చ కూడా పులివెందుల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఇంకో వైపున చూస్తే ఈ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి తెలుగుదేశము అంటే కూటమి, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలాగైనా కూడా అక్కడ విజయం సాధించాలి అని చెప్పి వైసీపీ ఏమో మొత్తం ఆ పార్టీ యంత్రాంగం అంతటిని దింపింది. మరి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేనే కదా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ప్రచారం చేశాడా? చేయలేదు. కారణం ఏమిటి అంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పతనమైపోయాము, మొహం చల్లదు. అరే నూట యాభై ఒక్కటి వచ్చాయని చెప్పి విర్రవీగినప్పుడు మరి ఆ ఇదిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు పదకొండు స్థానాలకు పడిపోయేటప్పటికి ప్రజలకి ముఖం కూడా చూపించుకోలేకపోతున్నాడు. అక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యే, అంతేగాక ఆ పార్టీ అధ్యక్షుడు, తమ పార్టీ అభ్యర్థి తరఫున ప్రచారం చేయాల్సినటువంటి వ్యక్తి ఎక్కడ ప్రచారాలకు వెళ్ళట్లేదు. మామూలుగా అయితే మంగళవారం బుధవారం ఈ రెండు రోజులు అనుకుంటా జగన్మోహన్ రెడ్డి వారంలో రెండు రోజులు వచ్చి తాడేపల్లి ప్యాలెస్లో ఉండి సమీక్షలు సమావేశాలు అని నిర్వహిస్తాడు. అదేమిటో గత వారం ఒకే ఒక పెళ్లి కార్యక్రమానికి, వివాహ వేడుకకి హాజరవ్వడానికి రాష్ట్రానికి వచ్చాడు, మళ్ళీ యలహంక వెళ్ళి అక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి. అయితే ఈ బాధ్యతలు మొత్తం జగన్మోహన్ రెడ్డి YS Avinash Reddy భుజాల మీద పెట్టాడు. దీంతో అవినాష్ రెడ్డి మొత్తం పార్టీ యంత్రాంగం అంతటిని అక్కడ దింపి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోటి ఎలాగైనా కూడా ఈ ఎన్నిక గెలవాలి అని చెప్పి సొంత ఆ జిల్లా వరకే కాదు, అవినాష్ రెడ్డి సిట్టింగ్ ఎంపీ అక్కడ పోకే ఆ జిల్లాలో ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాల నుంచి మాజీ ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో లేదా అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి వాళ్ళతోటి ప్రచారాలు చేయించి అక్కడతోటి ఏమైనా సరిపోతుందంటే లేదు. పక్క జిల్లాలు పది ఇంకో మూడు నాలుగు అవతల జిల్లాల నుంచి కూడా నాయకుల్ని, అంటే ఫేస్ వాల్యూ ఉండి ఎవరైనా కొంచెం ఫేస్ కొంచెం ఫెమిలియర్గా వీళ్ళని గుర్తుపడతారా అన్న ఫేసులు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ప్రచారాలు చేయించటం, వాళ్ళతోటి ప్రచారాలు చేయించుకుని ఎలాగో అలాగా ప్రజాకర్షణ అంటే ఉన్నటువంటి నాయకుడు కాబట్టి అతను వస్తే ప్రజలు కూడా కొంచెం ఆకర్షితులు అవుతారు అని చెప్పి అవి చేయటం, వాటితో పాటు ఘర్షణలు సృష్టించడం, అల్లర్లు సృష్టించటం, గొడవలు రేకెత్తించటం, ఇలాంటివన్నీ చేసి ఎలాగైనా ఒక భయకంపితమైనటువంటి పరిస్థితులు చేసైనా కూడా రిగ్గింగ్ చేసుకునైనా సరే గెలవాలి అని చెప్పి ప్రయత్నాలు. అయితే కూటమి ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మరి Btech Ravi గారి సతీమణి మారెడ్డి Latha Reddy గారు ఆవిడ్ని బరిలోకి దించింది. ఏదైతే కంచుకోట కంచుకోట అని చెప్పుకుంటా ఉన్నారో అదే కంచుకోటకి ఎలాగైనా కూడా బీటలు వారేలా చేయాలి, తెలుగుదేశం జెండా అక్కడ రెపరెపలాడించేలాగా చేసి అక్కడ తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించడం ద్వారా పూర్తి కడప జిల్లాలోనే, ఒక పులివెందుల్లోనే కాదు కడప జిల్లాలో వైఎస్ కుటుంబం ప్రాభవం తొలగిపోతా ఉంది. రాజశేఖర రెడ్డి మరణంతో కొంత ఆ ప్రభావం తగ్గింది, వైఎస్ వివేకానంద రెడ్డి హత్యతోటి మరింత పల్చన పడింది, జగన్మోహన్ రెడ్డికి పతనం స్టార్ట్ అవుతా ఉంది అనేటువంటిది మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలతోటే మనం చెప్పుకోవచ్చు. ఏదైతే గనక అంతకు ముందు లక్ష రెండు లక్షల మెజారిటీ తోటి గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి మొన్న కేవలం అరవై వేల మెజారిటీకి పడిపోయాడు అని అంటేనే అక్కడ వైఎస్ కుటుంబం తాలూకు ప్రభావం ఏ రకంగా తగ్గిపోయింది, ఎంత పల్చన పడింది, ఈ రోజున ఎలా పతనం మొదలైంది జగన్మోహన్ రెడ్డికి వైఎస్ కుటుంబం ప్రభావానికి అనేటువంటిది కూడా సుస్పష్టమవుతున్నటువంటి పరిస్థితి. దీన్ని గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి తాను అక్కడికి వెళ్ళలేక మొహం చూపించుకోలేక అవినాష్ రెడ్డికి ఒక వార్నింగ్ కూడా ఇచ్చాడంట. ఆ వార్నింగ్ ఏమిటి అంటే, అదేదో సినిమాలో బాలకృష్ణ గారి డైలాగ్ ఉంటుంది అయింది, నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు అని చెప్పి. అలాగే ఈ రోజున Pulivendula ZPTC బై ఎలక్షన్లో ఆ జెడ్పీటీసీని గెలుచుకుని రావాల్సిందే అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక హుకుం జారీ చేశారంట. ఒకవేళ గెలుచుకు రాకపోతే మాత్రం నీకు నీ రాజకీయ భవిష్యత్ అనేటువంటిది దానికి ఎండ్ కార్డు పడినట్లే, ఇక నీకు నెక్స్ట్ ఎన్నికల్లో టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితే లేదు అని చెప్పి ఒకంత సీరియస్గానే ఘాటుగానే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాడంట. అందుకే అవినాష్ రెడ్డి కూడా ఒక ఎంపీ అయ్యుండి అక్కడ నానా యాగి చేసేటువంటి ప్రయత్నాలు చేశాడు. వాస్తవానికి నిన్న సాయంత్రం తోటి ఎన్నికల ప్రచారం ముగిసింది. ఐదింటి తర్వాత ఎన్నికల ప్రచారం చేయకూడదు, అక్కడతోటి ముగింపు అని చెప్పి ఎన్నికల సంఘం కూడా చెప్పింది, ఎన్నికల కమిషన్ కూడా. ఆ తర్వాత అయినా కూడా అవినాష్ రెడ్డి అబ్బెబ్బెబ్బే సమయం ముగిసిపోతే ముగిసిపోయింది కానీ నేను ర్యాలీ తీస్తా అని చెప్పి బయలుదేరాడంట. పోలీసులు మాత్రం నీ పప్పులు ఉడకవు, నీ ఆటలు ఇక్కడ చల్లవు, చుప్ చాప్గా నీ పన్ను చూసుకోపో, అయిపోయింది, ఎన్ని నీకు ప్రచారం చేసుకోవడానికి ఇంతవరకు పరిమితి అని చెప్పి సమయం ఇచ్చాం. సమయం దాటిన తర్వాత నా ఇష్టం వచ్చినట్టు నేను ర్యాలీలు తీస్తా, నేను ఇంకోటి చేస్తా అంటే పప్పులు ఉడకవు, కామ్గా వెళ్ళిపోమని చెప్పి సీరియస్గా చెప్పింది. అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గెలుచుకు రావాల్సిందే, లేకపోతే నీ రాజకీయానికే ఇక ఇది ఎండ్ కార్డు కాబోతా ఉంది అనేటువంటి సీరియస్ వార్నింగ్ ఇచ్చాడో మరి అవినాష్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే తన తండ్రి భాస్కర్ రెడ్డి, ఆయన మరి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయన కూడా కీలకమైనటువంటి వ్యక్తిగా అభియోగాలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి కొన్ని ఆంక్షలతో కూడినటువంటి బెయిల్ పైన బయటకు వచ్చాడు. అందులో భాగంగా ఆయన పులివెందుల వెళ్ళడానికి లేనట్లుంది ఇప్పుడు. అయితే ఈ అంశం పైన మరి ఏదైతే అవినాష్ రెడ్డికి వచ్చినటువంటి వార్నింగ్ ఉందో ఆ వార్నింగ్ నేపథ్యంలో మరి అవినాష్ రెడ్డి ఈ అంశాన్ని భాస్కర్ రెడ్డికి చెప్పడం, భాస్కర్ రెడ్డి ఫోన్ల ద్వారా తమ లంపెన్ ఎలిమెంట్స్, రౌడీ ఎలిమెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ రంగంలోకి దించి, వాళ్ళందరినీ రంగంలోకి దించడం ద్వారా రేపు ఎన్నికల పోలింగ్ రోజున ఎలాగైనా రిగ్గింగ్ చేయాలి అని చెప్పేసి అని మొత్తం అందరినీ సమాయత్తం చేద్దాం అనేటువంటి ప్రయత్నాలు చేయటం, అది వర్కౌట్ కాకపోవడంతో నన్ను పులివెందుల వెళ్ళడానికి అనుమతించండి అని చెప్పేసి అని ఒక పిటిషన్ కోర్టులో వేయించటం. ఇంకా ఆయనకి ఏం క్లారిటీ వచ్చినట్లేదు. ఆయన కూడా అక్కడికి వెళ్ళి మొత్తం లంపెన్ ఎలిమెంట్స్ అందరినీ కూడా ఏకం చేసి వాళ్ళతోటి మనం చూసాం మొన్న మాచర్లలో ఏ రకంగా మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక అరాచకాన్ని సృష్టించాడు. ఆ రకమైనటువంటి అరాచకాన్ని సృష్టించైనా సరే Pulivendula ZPTC బై ఎలక్షన్లో విజయం సాధించాలి అని చెప్పేసి అని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ కూటమి ప్రభుత్వం కూడా ఏం చేసింది, జగన్మోహన్ రెడ్డికి సింహ స్వప్నం లాంటి డిఐజీ Koya Praveen గారిని అక్కడ పెట్టింది. ఆయన ఇరవై నాలుగు గంటలు పులివెందుల్లో ఏం జరుగుతూ ఉంది అని చెప్పి కొన్ని వందల మంది పోలీసులను అక్కడ మోహరింపజేసి గడిచిన వారం రోజులుగా ప్రచారం జరుగుతున్నప్పుడు కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా, ఎక్కడ రెండు వర్గాల మధ్యన ఘర్షణలు జరగకుండా, ఎక్కడ ప్రాణ నష్టం లేకుండా, ఆస్తి నష్టం కూడా పెద్ద ఎత్తున ఎక్కడ జరగనీయకుండా ఆయన ఎప్పటికప్పుడు బందోబస్తు మొత్తాన్ని కూడా అలర్ట్ చేస్తూ అక్కడ ఎన్నికలు ప్రజాస్వామికంగా జరిగేలా చేస్తా ఉన్నారు. అయితే ఈ పరిణామంతో మాత్రం అక్కడ వైసీపీకి గెలుపు ఆశలు దాదాపుగా కూడా శూన్యంగా పరిణమించాయి, శూన్యంగా తయారయ్యాయి అన్నటువంటి వాదన వినిపిస్తూ ఉంది. అయితే ఎన్నికలు అనేటువంటిది ఎవరి ఊహలకి తగ్గట్టుగానో ఎవరికో అంచనాలు వేసుకున్నట్లుగా జరగవు కదా. ఖచ్చితంగా ఎన్నికలు ప్రజాస్వామికంగా జరిగేటప్పుడు ప్రజల వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళు పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేసిన దాన్ని బట్టి మరి ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు ఆధారంగానే ఉంటుంది. కాబట్టి మరి ఈ ఎన్నికలు ఖచ్చితంగా తెలుగుదేశం అభ్యర్థి విజయం సాధించబోతా ఉన్నారు అనేటువంటిది అక్కడ పరిస్థితులను చూస్తే అర్థమవుతా ఉంది. అయితే ఏం జరగబోతా ఉంది అనేటువంటిది ముందే ఊహించి చెప్పడం కష్టం. కాబట్టి అసలు ఈ ఎన్నికలు ఏ రకంగా ఉండబోతా ఉన్నాయి, మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వార్నింగ్ తోటి అవినాష్ రెడ్డి మరి నిజంగానే ఆ స్థాయిలో పనిచేశారా, దాని ప్రభావం రేపు ఎన్నికల్లో కనిపిస్తుందా, మరి లేకపోతే గనక ఇదే అవినాష్ రెడ్డికి ఆఖరి ఎన్నిక కాబోతా ఉందా, అంటే దీని తర్వాత అవినాష్ రెడ్డి రాజకీయానికి ఎండ్ కార్డు పడబోతా ఉందా, మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వార్నింగ్ ఏ రకమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది అనేటువంటిది మాత్రం రేపు పోలింగ్ తర్వాత వచ్చేటువంటి ఫలితాల మీద ఆధారపడి ఉన్నట్లుగా అయితే స్పష్టంగా కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.